అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో శతాక్షి అమ్మవారి గురించి తెలుసుకుందాము. ఈ శతాక్షి అమ్మవారి అవతారం గురించి వ్యాసుల వారు జనమేజయ మహారాజుకు తెలియజేశారు. పెద్దలు ఆ కథలను క్లుప్తంగా మనకు తెలియజేశారు. అసలు ఈ శతాక్షి అమ్మవారంటే ఎవరో తెలుసా? ఈ శతాక్షి అమ్మనే దుర్గమ్మ అని కూడా అంటారు. ఈ అమ్మ తన శరీరం నుంచి అనేక శక్తులను సృష్టించింది. హిరణ్యాక్షుడి వంశంలో రురువు అనే దానవుడు ఉండేవాడు. అతని కొడుకు దుర్గముడు, మహాపరాక్రముడు, కానీ దుష్టచిత్తుడు, దేవవిరోధి. దేవతల్ని శాశ్వతంగా నిర్మూలించటం ఎలా అని ఎప్పుడూ ఆలోచించేవాడు. చివరికి అతనికి ఆలోచన తట్టింది. దేవతలకు బలాన్నిచ్చేవి వేదాలు. వాటిని వాళ్ళ దగ్గర లేకుండా చేస్తే వాళ్ళ రోగం కుదురుతుంది కదా అని ఆలోచన చేశాడు. ఆ ఆలోచన తట్టిందే తడవుగా హిమాలయానికి వెళ్ళి 1000 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు బ్రహ్మ కోసం. చివరకు ఆ బ్రహ్మ సంతోషించి అతనికి ప్రత్యక్షమై వరమిస్తానన్నాడు. పద్మాసన, బ్రాహ్మణుల వద్ద దేవతల వద్ద ఉన్న వేదాలు మంత్రాలు నా ఆధీనం కావాలి, దేవతలు నా చేతిలో ఓడిపోవాలి అని కోరుకొని అంజలి ఘటించాడు దుర్గముడు. అలాగే అన్నాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు వరప్రభావం చేత బ్రాహ్మణులు వేదాలు మర్చిపోయారు. సంధ్యావందనం, హోమం, జపతపాలు, యజ్ఞాలు మొదలైన నైమిత్తిక చర్యలన్నీ మానేశారు. యజ్ఞాల వలన లభించే ఆహారం లేక దేవతలు శక్తిహీనులయ్యారు. వేదాలు తన వశం కావటంతో దుర్గముడు మహాబలవంతుడయ్యాడు. అనతి కాలంలోనే అజేయమైన పరాక్రమంతో అమరావతి మీద దండెత్తి స్వర్గాన్ని స్వాధీనం చేసుకున్నాడు. చేసేది లేక దేవతలు కొండగుహల్లోనూ అడవుల్లోనూ కాలం గడుపుతున్నారు. ఇదిలా ఉండగా యజ్ఞయాగాది క్రతువులు లేనందువలన దేశంలో అనావృష్టి విలయతాండవం చేసింది. చెరువులు, నూతులు, నదులు ఎండిపోయాయి. పాడి పంటలు లేక ప్రజలు మలమలా మాడిపోయారు. ప్రపంచంలో దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. 100 సంవత్సరాలు గతించాయి. ఈ విపత్కర పరిణామాలన్నింటినీ ఎలా ఎదుర్కోవాలి? ఎవరికీ ఏమీ అంతుపట్టలేదు. చివరికి కొంతమంది విప్రులు హిమాలయానికి వెళ్ళి అనన్యమైన భక్తితో జగజ్జనని ప్రార్థించారు. అంబా శాంభవి, మాకు నువ్వే శరణ్యం, సకల భువనాలకు నువ్వే ఆధారం. నువ్వు లేని జగత్తు జడ పదార్థం. మాతా, ప్రపంచానికి ఉపద్రవం వాటిల్లింది. ప్రజలకు తిండి తిప్పలు లేవు, తాగటానికి నీళ్లు లేవు. మా నిత్యకృత్యాలన్నీ నిలిచిపోయాయి. ఇక జీవనం సాగించటం మా వల్ల కాదు. పామరులమైన మా మీద కరుణామృతాన్ని కురిపించు. మా దోషాలన్నింటినీ పరిహరించి ఈ ఘోర విపత్తు నుంచి మమ్మల్ని ఉద్ధరించు తల్లి అని ప్రార్థించారు. అమ్మ హృదయం కరుణతో కరిగిపోయింది. శ్యామల వర్ణంతో, శతనేత్రాలతో, కోటి సూర్యప్రభలతో, శాఖాపాక ఫలయుక్తమైన హస్తాలతో దేవి ప్రసన్నురాలయ్యింది. అమ్మ కనులు శ్రావణ మేఘాలై 9 రాత్రులు నిర్విరామంగా వర్షించాయి. నదీ నదాలు నిండిపోయాయి. వాపీకూపాదులు జల సమృద్ధాలైనాయి. తరువులు పుష్ప ఫలభరితాలైనాయి. ఓషధులు తేజవంతములైనాయి. ప్రకృతి నిండు గర్భిణిలాగా శోభించింది. ప్రజల మనస్సులలో మల్లెలు గుబాళించాయి. ఉల్లాసం వెల్లివిరిసింది. దేవతలు ఆనందించారు. కొండ గుహల్లో నుంచి, కారడవుల్లోంచి వచ్చి విప్రులతోనూ మనులతోనూ కలిసి దేవిని స్తుతించారు. తల్లి, నీ దయ వల్ల ప్రపంచం యావత్తూ సుభిక్షమైంది. అనంతాలైన కన్నులతో మమ్మల్ని చల్లగా చూశావు కాబట్టి శతాక్షి అనే పేరు నీకు సార్థకమవుతుంది. ఈశ్వరి, మేమందరం ఆకలిచే బాధపడుతున్నాము. ఇంకా నిన్ను ప్రార్థించే ఓపిక మాకు లేదు. ఒక్కటి మాత్రం కోరుకుంటున్నాము, వేదాలని మళ్ళీ మా ఆధీనం చేయి దేవి అని ప్రార్థించారు. దేవి తాను తెచ్చిన శాఖపాకల్ని ఇచ్చి వాళ్ళ ఆకలి మంటల్ని చల్లార్చింది. అందుకనే ఆమెను శాకాంబరి అయ్యింది. చారుల ద్వారా ఈ విషయాన్ని విన్నాడు దుర్గముడు. ఆవేశంతో హుటాహుటిగా బయలుదేరి హిమాలయంలో దేవీ సమక్షంలో ఉన్న దేవముని గణాల మీద బాణాలు గుప్పించాడు. పరమేశ్వరిని అతని బాణాలు వాళ్ళ మీద పడకుండా తేజోమయమైన చక్రాన్ని గొడుగులాగా అడ్డుపెట్టి తను మాత్రం ముందుకొచ్చి దుర్గముణ్ణి అతని సైన్యాన్ని శరపరంపరలతో ముంచెత్తింది. దేవీ దైత్యుల మధ్య చెలరేగిన అప్పటి సంకుల సమరంలో దేవి తన శరీరం నుంచి కాళికా తారిణి, బాలా త్రిపుర, భైరవి, రమ, బగళ, మాతంగి, త్రిపుర సుందరి, కామాక్షి, తులజ, జంభిని, మోహిని, చిన్నమస్త, గుహ్యకాళి, దశసహస్ర బాహుక అనేక తీవ్ర శక్తుల్ని సాయుధ హస్తాలతో పుట్టించింది. ఆ శక్తులు ఒక్కొక్క పెట్టున విజృంభించి గంభీరంగా గర్జిస్తూ కరాళ నృత్యాలు చేస్తూ అడ్డం వచ్చిన అసుర సైన్యాన్ని అణచివేస్తూ కథన రంగాన 10 రోజుల పాటు విశృంఖలంగా విహారం చేశారు. రాక్షస సైన్యమంతా నశించింది. చివరికి దుర్గముడు ఒక్కడే మిగిలిపోయాడు. 11వ రోజున బాహుబల గర్వం పొంగులు వారగా దుర్గముడు దేవీ శక్తుల్ని శక్తిహీనం చేసి జగదంబకు ఎదురు నిలిచి వీరోచితంగా పోరాటం సాగించాడు. అంబ అలిగి సారథిని రథాన్ని రూపుమాపి అగ్ని సమానములైన అమ్ములతో అతని వక్షాన్ని చీల్చింది. వటవృక్షంలాగా వాడు భూమి మీద వాలిపోయాడు. వాడి శరీరం నుంచి ఒక తేజం వెలువడి దేవిలో లీనమైపోయింది. ఆమె వేదాలను విప్రుల వశం చేసింది. అమరులు ఆనందించారు. శతాక్షిని వినయావనత వదనాలతో వినుతించారు.
ఆ తల్లి కదా తమ బాధలు చూసి తమ కోసం ఇంత సహాయం చేసిందని అందరూ అమ్మను ఎంతగానో కీర్తించారు. దుర్గముని సంహరించి ఉన్నందువలన అంబకు దుర్గా అని పేరు వచ్చింది. ఇది శతాక్షి అమ్మవారి యొక్క చరిత్ర. శతాక్షి అమ్మవారు ఏ విధంగా దుర్గా అయిందో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.